జై బీఆర్ఎస్,
జై బీఆర్ఎస్. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ముఖ్య కార్యకర్తల సమావేశానికి వ్యక్తిగత కారణాల వలన నలుగురు ఐదుగురు రాలేకపోయినందున దాన్ని ఒక వార్తగా సృష్టించి కొన్ని దానిలో సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్పై పదహారు మంది అవిశ్వాసం అనుకుంటూ ఛానల్లో తిరగడం జరిగింది. ఈరోజు సాయంత్రం వరకు దాదాపు బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముప్పై రెండు కౌన్సిలర్లలో ఇరవై నాలుగు మంది ప్రజెంటు ఈ మీటింగ్కు రావడం జరిగింది. ముఖ్యంగా కౌన్సిలర్ తోటి కేటీఆర్ గారు ప్రత్యేక సమావేశం సుద్ధా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముప్పై ఒకరు మందిలో ఇరవై నాలుగు మందితో మాట్లాడిన కేటీఆర్ గారు ఇవాళ ఈ న్యూస్ వల్ల ఈ ఐదు ఆరు మంది వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళు రాలేకపోయినరు. దయచేసి వాస్తవాలను వాస్తవంగా చూపించండి. ఇటువంటి ఫేక్ న్యూస్ వల్ల కొన్నిటికి ఇబ్బంది కలుగుతుంది. కేటీఆర్ అనే ఇలాకాలో ఇతర పార్టీలకు, ఎందుకంటే ముఖ్యమైన నేత కేటీఆర్ కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో చూపు కేటీఆర్ పైన ఉంటుందని చెప్పి తెలుసు. దీనివలన మేము వివరణ ఇచ్చే పరిస్థితి ఏర్పడదు కాబట్టి దయచేసి మీరందరూ ఇరవై నాలుగు మందితో సహా ఇవాళ మీటింగ్ సుత మీటింగ్ రావడం జరిగింది. ఇంకా వ్యక్తిగత కారణాల వల్ల నలుగురు రాలేకపోయినరు, అనారోగ్యంతో ఇద్దరు రాలేకపోయినరు. ఇది ఫేక్ న్యూస్ అని చెప్పి ఈ సందర్భంగా పత్రికా సోదరులకు విలేకరులకు తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు అవిశ్వాసంలో నిజం లేదు, మీకు కౌన్సిలర్లో బలం ఉందని మీరు.
కేటీఆర్ నియో కేటీఆర్ గారి నియోజకవర్గంలో సిరిసిల్ల మున్సిపాలిటీలో కొందరు కౌన్సిలర్లు అవిశ్వాసం కని క్యాంపుకు వెళ్ళిరని జరుగుతున్న ప్రచారంలో ఎలాంటి నిజం లేదు. మాకు ఉన్న ముప్పై మూడు మంది కౌన్సిలర్లలో దాదాపు ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లు ఈరోజు కేటీఆర్ గారి ఇట్టి మన ముఖ్య కార్యకర్తల సమావేశం అందరం కూడా పాల్గొనడం జరిగింది. అలాగే కొందరు కార్య కొందరు కౌన్సిలర్లకు అనారోగ్య కారణాల వల్ల వాళ్ళు అన్నారు ఇంట్లో ఉండడం జరిగింది. మిగతా ఐదుగురు వాళ్ళ వ్యక్తిగత కారణాల దృష్ట్యా వాళ్ళ వ్యక్తిగత పనుల మీద వాళ్ళు కరీంనగర్ కొన్ని దూర ప్రాంతాలకు వెళ్ళ వెళ్ళిన కారణంగా కొందరు కావాలని పని కట్టుకొని అవిశ్వాసం పెడుతున్నారని ఈరోజు పుకార్లు చక్కర్లు కొట్టిస్తూ లేని దాన్ని ఉన్నట్టుగా చూపిస్తూ చేస్తున్నదాన్ని మేము పురపాలక సంఘం కౌన్సిలర్లుగా మా సిరిసిల్ల కే అందరం కూడా ఖండించడం జరుగుతుంది. ఎలాంటి అవిశ్వాసం లేదు, అలాంటి అపోహలు కూడా లేవు. మేము పూర్తి స్థాయిలో మేము పార్టీ వెంటే ఉన్నాం. మళ్ళీ ఎవరు కూడా మేము కూడా అవిశ్వాసం అని కూడా ఉండలేము. మేము పార్టీ నాయకత్వం ఏది చెప్తుందో దానికే ఉన్నామని చెప్పి వాళ్ళు కూడా మాకు చెప్పడం జరిగింది. మా ఇప్పటికి కూడా ఎవరు కూడా ఎటు పోలేదు, అందరం కూడా కలిసికట్టుగా ఉన్నాం. ఏ ఒక్కరు కూడా మేము అవిశ్వాసానికి పోవడానికి సిద్ధంగా లేము. అందరం కూడా పార్టీతోటే ఉంటున్నాం. ఇవన్నీ పుర పుకార్లను మేము అందరం కూడా కలిసికట్టే ఖండిస్తున్నాం. మేము ఇట్లాంటి చౌకబారు పనులు ఎవరు కూడా చేయొద్దని మేము ఈ సందర్భంగా కోరుకు చెప్తున్నాం.
నియోజకవర్గ స్థాయి సమావేశంలో కే ముఖ్య అతిథిగా కేటీఆర్ గారు పాల్గొనడం జరిగింది. ఇట్టి సమావేశానికి సిరిసిల్ల మున్సిపల్ కౌన్సిలర్లు ఇరవై నాలుగు మంది, దాదాపు ఇరవై నాలుగు మంది పాల్గొనడం జరిగింది. మిగతా వారు తమ వ్యక్తిగత కారణాల వల్ల, కొందరు అనారోగ్యం వల్ల, కొందరు వివిధ పనుల మీద ఊర్లకు వెళ్ళడం జరిగింది. దానివల్ల రాలేకపోయినారు. ఇది సిరిసిల్లాలో కొందరు గిట్టని వాళ్ళు సిరిసిల్ల పట్టణంలో అబద్ధ ప్రచారం చేయడం జరిగింది. ఇది ముమ్మాటికి అవాస్తవం, ఇది తప్పు. మా సిరిసిల్ల టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు మొత్తం పార్టీ పక్షాన్నే ఉన్నారు, కేటీఆర్ వెంటనే ఉన్నారు. అందరం ఒకే తాటిపై ఉండి పార్టీ ఏది చెప్తే దాన్ని శిరసాగించి నడవడానికి మేము ఎల్లప్పుడూ కేటీఆర్ వెంటే ఉండడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం.